ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభం వ్యాస శంకరాచార్య మధ్యమం అస్మత్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపర. ప్రియమైన ఆత్మబంధువులారా, కట్టుకున్నటువంటి భార్యకు ఒంటి మీద ఉన్నటువంటి వస్త్రాన్ని కూడా లేకుండా చేసినటువంటి నేను ఎంతకన్నా జీవితంలో కోల్పోవడానికి ఏమీ ఉండదు, నా భార్య యొక్క ఈ దుస్థితికి కారణం నేనే అని చెప్పి ఆమెను విడిచి దూరంగా వెళ్ళిపోయాడు. చూసారా నలమహారాజు ఎన్ని కష్టాలు వచ్చి పడ్డాయో. కాలం యొక్క ప్రభావం. వాళ్ళు బళ్ళు అవడం, బళ్ళు వాళ్ళు అవడం అంటూ ఉంటారు కదా. కాలగమనం అనేటువంటిది ఎంతటి వారినైనా తలా పరీక్షిస్తూ ఉంటుంది. అయితే మరి భార్యను విడిచిపెట్టి వచ్చేసాడు, ఈయన పరిస్థితి ఎలా ఉంది ఇక్కడ? మరి దమయంతి యొక్క పరిస్థితి ఏమిటి? అసలు మరలా ఈ దమయంతి నలులు కలుసుకున్నారా లేదా? కలి ప్రభావం వీళ్ళ మీద తగ్గిందా లేదా? తర్వాత ఏం జరిగింది? తర్వాత ఏం జరిగింది అంటే, భర్త జాడ తెలియక విలవిలలాడుతూ ఆయన కోసం పరితపిస్తున్నటువంటి దమయంతికి ఎక్కడి నుంచో కాపాడండి కాపాడండి అని చెప్పి కేకలు వినబడ్డాయి. అయితే ఒక కిరాతకుణ్ణి కొండ చిలువ చుట్టిందనమాట. అతను అరుస్తున్నాడు. ఆ అరుపులన్నీ ఈవిడ వింది. ఏదో విధంగా ఆ కొండ చిలువ బారి నుండి అతన్ని రక్షించింది దమయంతి. అన్నం పెట్టిన చేతిని నరకడం అంటూ ఉంటారు కదా, తినింటి వాసాలు లెక్క పెట్టారంటూ ఉంటారు. ఈ సామెతలన్నీ ఎక్కడి నుంచో రాలేదు, మనుషుల యొక్క ప్రవర్తన నుంచే ఈ విధంగా ఉండకూడదని తెలియజేయడం కోసం మనకి సామెతలు పుట్టాయి. ఇప్పుడు ఇవి ఎందుకు చెప్పుకున్నామంటే, చనిపోయేటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ కిరాతకుణ్ణి రక్షించింది అనేటువంటి కృతజ్ఞత కూడా లేకుండా ఆ దమయంతి దేవిని తన కోరిక తీర్చమని ఆమె వెంటబడ్డాడు ఈ కిరాతకుడు. చూసారా ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నాడో. దమయంతి ఏమైనా సామాన్యమైనటువంటి స్త్రీయా? మహాపతివ్రత. ఇంకేముంది, ఆమె శాపానికి ఆ కిరాతకుడు కాస్త దగ్ధమైపోయాడు. ఇక దమయంతి తన ప్రయాణాన్ని ఆ విధంగా కొనసాగిస్తోంది. అలా కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత ఆ దమయంతి దేవికి కొంతమంది వర్తకులు కనిపించారు. ఆ వర్తకులు దమయంతితోటి, ఇక్కడికి దగ్గరలోనే చేతి అనేటువంటి దేశం ఉంది, సుబాహుడు అనేటువంటి పేరు గల రాజు ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు, మేము వ్యాపార నిమిత్తం ఆ దేశానికి బయలుదేరి వెళ్తున్నామని చెప్పి ఆమెతో చెప్పగా దమయంతిదేవి వారితో కూడా బయలుదేరి వెళ్ళింది. కానీ తాను ఎవరు అనేటువంటి విషయం వారు ఎవరితోటి చెప్పలేదు. అలా వర్తకులతో కలిసి దమయంతి బయలుదేరి వెళ్తుండగా మార్గ మధ్యంలో ఏనుగులో వర్తకులందరినీ కూడా చంపడం జరిగింది. చూసారా, నరుడికే కాదు దమయంతి దేవికి కూడా అడుగుడుగు కష్టాలే. ఎవరో ఒకరు సాయం దొరుకుతుంది అనుకునేసరికి వాళ్ళు కూడా చనిపోయారు. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి రాజమాత ఆ దమయంతి దేవిని తన దగ్గర ఉండమని చెప్పింది. ఆ విధంగా ఆమెకు ఆసరా దొరికింది. అయితే ఈ దమయంతి దేవి అందరినీ కూడా చిమ్మ చీకట్లో కారడవిలో నిస్సహాయస్థితిలో ఉన్నటువంటి భార్యను విడిచిపెట్టి వెళ్ళడం ధర్మమేనా అని ప్రశ్నిస్తోంది. అంటే తన భర్త జాడ కోసం అన్నమాట. అయితే మరుగుజ్జు రూపంలో ఉన్నటువంటి నరుడు నివసించేటువంటి రాజ్యంలో ఉన్నటువంటి సైన్యాధిపతి ద్వారా తన భర్త పలానా రాజ్యంలో ఉన్నాడనేటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి దమయంతీదేవి తన రాజ్యానికి తిరిగి వెళ్ళి దమయంతీదేవికి ద్వితీయ స్వయంవరం అని రాత్రికి రాత్రే ఋతుపర్ణుడి యొక్క రాజ్యంలో చాటింపు వేయించింది. ఈ దమయంతీదేవి యొక్క రాజ్యం విదర్భ అన్నమాట. విదర్భకి రావాలి ఇప్పుడు నలమహారాజు కోసం. అయితే ఈ స్వయంవరం తెలుసుకున్నటువంటి ఋతుపర్ణుడు తాను బయలుదేరుతూ తొందరగా అక్కడికి చేరాలనేటువంటి ఉద్దేశంలో అశ్వాలను బాగా నడిపేటువంటి నలుణ్ణి అంటే మరుగుజ్జుని సారథిగా పెట్టుకుని బయలుదేరాడు. అయితే మార్గ మధ్యంలో ఈ ఋతుపర్ణుడు మరుగుజ్జు రూపంలో బాహ్లికుడు అనేటువంటి పేరుతో ఉన్నటువంటి నలమహారాజుతోటి చెట్టుకి ఎన్ని కొమ్మలు ఉన్నాయో, ఎన్ని ఆకులు ఉన్నాయో, ఎన్ని రెమ్మలు ఉన్నాయో లెక్కపెట్టు, నాకు అక్షహృదయం తెలుసు, దానివల్ల విష జంతువుల బారి నుండి మనకి ఇబ్బందులు అనేటువంటివి ఉండవు, అలాగే అపజయం కూడా ఉండదని చెప్పి అభయం ఇచ్చాడు. ఆ విధంగా రాత్రి వేళ అవన్నీ లెక్క పెడుతూ ఋతుపర్ణుడితో పాటు ఈ బాహ్లికుడు అనేటువంటి రూపంలో ఉన్నటువంటి నలమహారాజు కూడా విదర్భ దేశానికి దమయంతి యొక్క ద్వితీయ స్వయంవరానికి విచ్చేశారు. విధి ఎంత విచిత్రమైందో, దమయంతి నలమహారాజుకు భార్య అయి ఉండి కూడా భర్త బతికుండగానే మరలా ద్వితీయ స్వయంవరంలో కూర్చోవాల్సి వచ్చింది. అంటే ఆమె ఉద్దేశం మంచిదే, భర్త బయటపడతాడని. కానీ పరిస్థితిని తలుచుకుని నలమహారాజు చాలా బాధపడ్డాడు. అదే ఎలాగో స్వయంవరానికి ఇచ్చేసాం కదా, ఎలాగైనా నా భార్యకు నేనే నీ భర్తను తెలియజేయాలని చెప్పి పరిపరి విధాలు ఆలోచిస్తున్నాడు. ఆ స్వయంవరంలో కూడా ఈ దమయంతీదేవి చీకట్లో అర్ధరాత్రి నిస్సహాయస్థితిలో ఉన్నటువంటి భార్యను విడిచిపెట్టి వెళ్ళడం ధర్మమా అని చెప్పి ప్రశ్నించింది. ఆ ప్రశ్నకు నలమహారాజు చాలా బాధపడ్డాడు. అయితే ఈలోగానే తేరుకుని ఆ పరిస్థితి అతనికి ఎందుకు వచ్చిందో, ఎందుకు అలా చేయవలసి వచ్చిందో అని చెప్పి బాహ్లీకుడి అనేటువంటి పేరు గల మరుగుజ్జులో ఉన్నటువంటి నలమహారాజు దమయంతి ప్రశ్నకు సమాధానాన్ని చెప్పాడు. ఇతనే నా భర్త అని చెప్పి దమయంతి ఆనందపడే లోపలనే ఆ పక్కనే కేశిని అనేటువంటి పేరు గల చెలికెత్తె, దమయంతి యొక్క చెలికెత్తె అన్నమాట ఈవిడ. ఈవిడ ఇద్దరు బిడ్డలు తీసుకుని ముందుకు వచ్చింది. వాళ్ళని చూసి వాళ్ళిద్దరూ తన కుమారులే అని చెప్పి గ్రహించి అమాంతం వాళ్ళని కౌగిలించుకున్నాడు ఈ నలమహారాజు. దానితో ఈయన నా భర్త అని చెప్పి ఖచ్చితంగా నిర్ధారించుకుంది దమయంతీదేవి. ఇంత కథ నడిచిన తర్వాత బాహ్లికుడి రూపంలో మరుగుజ్జు రూపంలో ఉన్నటువంటి నలుడి నుండి కలి బయటకు వచ్చేసాడు. నలమహారాజుకి పూర్వరూపం వచ్చింది. మరల నలదమయంతులు ఇద్దరు కూడా కలుసుకున్నారు. ఒకళ్ళు చూసి ఒకళ్ళు కన్నీళ్లు కార్చుకున్నారు. బిడ్డల్ని ఎత్తుకుని ముద్దాడాడు నలుడు. ఇదంతా అయిన తర్వాత కలిపురుషుణ్ణి సంహరిస్తానని చెప్పి ఖడ్గాన్ని పైకెత్తాడు నలమహారాజు. దానితో ఆ కలి, మహారాజా నువ్వు చాలా ధర్మపరుడివి, ఇన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా నువ్వు ఏనాడు ధర్మం తప్పలేదు, నీ భార్య నిన్ను మించిపోయింది, పాతివ్రత్యం ఆవిడ నీకేమీ తీసిపోదు, నువ్వు నన్ను కొత్తగా సంహరించాల్సినటువంటి అవసరం లేదు, కర్కోటకుడు అనేటువంటి సర్పం నిన్ను కరిచినప్పటి నుంచి కూడా ఆ విషం నాకు సోకి రోజు చస్తూనే ఉన్నాను, నన్ను క్షమించు అన్నాడు. దానితో అతన్ని క్షమించి విడిచిపెట్టాడు నలమహారాజు. ఈ విధంగా నలదమయంతుల యొక్క కథ సుఖాంతం అయ్యింది. అయితే సాధు సజ్జనుల జోలికి ధర్మపరుల జోలికి నువ్వు వెళ్ళినట్లయితే నేను సంహరిస్తానని చెప్పి కలితోటి నలమహారాజు చెప్పడం జరిగింది. అప్పటి నుంచి కలి తాండ్ర చెట్టుని అంటి పెట్టుకుని ఉంటాడు. అందుకే తాండ్ర చెట్టుని పూజించొద్దంటూ ఉంటారు. ఇది నలోపాఖ్యానము. కాబట్టి ఓ ధర్మరాజా, గతంలో నలమహారాజు ఎంత ధర్మబద్ధంగా జీవించినా కూడా కలి ప్రభావానికి లోనై తన రాజ్యాన్ని భార్యని కోల్పోయాడు, మరుగుజ్జుగా మారిపోయాడు, ఒంటి మీద వస్త్రం కూడా లేకుండా నగ్నంగా ఉండవలసిన పరిస్థితి ఎదురైంది. ఎన్నో ఈతి బాధలు అనుభవించాడు. చిట్ట చివరకు తిరిగి తన ధర్మ ప్రవర్తన వల్ల మాత్రమే రాజ్యాన్ని పొందగలిగాడు. బంగారంలోనూ స్త్రీలోలత్వం ఉన్న చోట, వ్యసనాలు ఉన్న చోట, జూదంలోనూ కూడా కలిపురుషుడు ఎక్కువగా ఉంటూ ఉంటాడు. అందువలన మీ రాజ్యలక్ష్మి మీకు దూరమైంది. జరిగింది ఏదో జరిగింది, నువ్వేం బాధపడకు. మీరు కూడా నలమహారాజులాగా మీ యొక్క ధర్మ ప్రవర్తన వల్లనే రాబోయేటువంటి కాలంలో కురుక్షేత్ర సంగ్రామంలో శ్రీకృష్ణ పరమాత్మల వారి యొక్క అనుగ్రహంతో కౌరవులపై విజయాన్ని సాధించి తిరిగి మీ రాజలక్ష్మిని మీరు పొందుతారు అంటూ ఈ నలోపాఖ్యానం గురించి ధర్మరాజుకి ధైర్యాన్ని చెప్తూ బృహదర్శకుడు అయినటువంటి వాడు చెప్పినటువంటి వృత్తాంతం ఇది. అయితే ఈ నలోపాఖ్యానమైనటువంటి వృత్తాంతం మనకి పంచమ వేదంగా పిలువబడేటువంటి మహాభారతంలో అరణ్య పర్వంలో మనకి తెలియజేయబడింది. వ్యాస భగవానులు వారు మనకి దీన్ని అందివ్వడం జరిగింది. అంతేకాదు, కర్కోటకస్య నాగస్య దమయంత్యా నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షి కీర్తినం కలినాశనం అని చెప్పి ఈ నలదమయంతుల కథని ఎవరైతే నిత్యం పఠిస్తూ ఉంటారో, ఎవరైతే ధర్మబద్ధంగా జీవిస్తూ ఉంటారో వారికి కలి ప్రభావం తగ్గుతుంది. అయితే ఇక్కడ అందరూ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. కేవలం పురాణ ఇతిహాసాలని శ్రవణం చేయడం ద్వారా లేదా యజ్ఞాగాది క్రతువులు నిర్వహించడం ద్వారా, దాన ధర్మాలు చేయడం ద్వారా మనం చేసేటువంటి పాపాలు తొలగిపోవు. పాపము అంటే చేయకూడనటువంటి దుష్కర్మ, పుణ్యము అంటే చేసినటువంటి సత్కర్మ. మానవులు చేసినటువంటి పుణ్యానికి ఫలితాన్ని పొందాలనుకుంటారు కానీ చేసినటువంటి పాపానికి ఫలితాన్ని పొందాలనుకోరు, దుఃఖపడాలనుకోరు కదా ఎవరును. మరి ఆ దుఃఖం రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ధర్మ ప్రవర్తనే కలిగి ఉండాలి, సత్కర్మలే ఆచరించాలి. ధర్మాచరణ లేనటువంటిది కోటి రూపాయలు ఖర్చు పెట్టి యజ్ఞాగాది క్రతువులు నిర్వహించినా కూడా అదంతా బూడిదలో పోసినటువంటి పన్నీరే. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి నిత్యం ఈ నలోపాఖ్యాన్ని వినండి. అవకాశం లేకపోతే కనుక ఇంతకు ముందు చెప్పినట్టుగా శ్లోకాన్ని పఠించండి, ధర్మబద్ధంగా జీవించండి, కలి ప్రభావాన్ని తగ్గించుకోండి, ధన్యజీవులు కండి. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.